క్షత్రియ యువత రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు కేంద్ర మంత్రి srinivasa varma. విజయవాడలో నిర్వహించిన మహారాజా పివిజి రాజు క్రీడోత్సవంలో మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజుతో కలిసి srinivasa varma హాజరయ్యారు. క్షత్రియులు రాజకీయంగా మరింత ఎదగాల్సి ఉందన్నారు. క్షత్రియులు అన్ని రంగాల్లో రాణించేలా ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలన్నారు. క్షత్రియులు సమస్యలన్నీ పరిష్కరిస్తామని అశోక్ గజపతిరాజు భరోసా ఇచ్చారు. రాష్ట్ర అభివృద్ధిలో క్షత్రియులు కీలక భూమిక పోషించారని కోరారు.
కుబేరాయ వై తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయ ప్రజాం భాగధే యావతీర్యాప్త్యై సర్వస్య.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడూ లేనంతగా ఇవాళ రాజకీయ ప్రాధాన్యత క్షత్రియ జాతికి వచ్చింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. ఒక ఏడుగురు శాసనసభ్యులు, ముగ్గురు శాసన మండలి సభ్యులు, ఒక కేంద్ర మంత్రి, ఒక డిప్యూటీ స్పీకర్, ఈ విధంగా రాజకీయంగా గతంలో ఎన్నడూ లేనటువంటి ప్రాధాన్యత ఇవాళ ఈ రాష్ట్రంలో రావడం జరిగింది. జాతీయ రాజకీయాల్లో క్షత్రియులు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ, ఉత్తరాది రాజకీయాల్లో క్షత్రియులు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా మనంతా కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రయత్నం చేయాలి. ఆ విధంగా నడిచిన రోజున రాష్ట్రంలో భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో క్షత్రియుల ప్రాధాన్యత మరింత పెరుగుతుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదనేటువంటి విషయాన్ని.